Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, భానుమతి గంటి గారు రాసిన ఆ ఇద్దరు నవల నాలుగో భాగం వినే ముందు ముందు భాగాల లింక్స్ కిందన్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. ముందుగా అవి వినేసి ఈ భాగం వినండి. ముందు భాగాల్లో ఏం జరిగిందంటే, ఎయిర్ హోస్టెస్గా పనిచేసిన గరిమని అవినాష్ ఫ్లైట్లో చూసి ఇష్టపడి పెళ్లి చేసుకుంటాడు. ఆ పెళ్లి కూడా చాలా హడావుడిగా వాళ్ళ ఊర్లో జరిగిపోతుంది. అయితే కొన్ని రోజులు చాలా సరదాగా ఆనందంగా గడుపుతారు ఇద్దరు. ఒకసారి గరిమని వాళ్ళ ఊర్లో ఏదో ఫంక్షన్ కోసం అవినాష్ ఊరికి తీసుకెళ్తాడు. అక్కడ అందరూ ప్రతి పనికి మీనాక్షి అనే అమ్మాయి మీద ఆధారపడటం గరిమ గమనిస్తుంది. ఊరు నుండి వచ్చేశాక తన తోడికోడలికి ఫోన్ చేసి మీనాక్షి ఎవరు అని అడుగుతుంది. మీనాక్షి అవినాష్ మొదటి భార్య అని తెలుసుకొని హతాశురాలవుతుంది. అవినాష్ని నిలదీస్తుంది. ఇంతవరకు అయితే విన్నాం కదా, ఆ తర్వాత ఏం జరుగుతుందో ఈ భాగంలో విందాం. ఇక ఆలస్యం చేయకుండా రండి. నీ పద్ధతి నాకు నచ్చలేదు, తలుపు తీ. ఇందాక నన్ను లోపలుంచో, ఇప్పుడు నువ్వు లోపలున్నావు. తలుపు తీయి, తీస్తావా లేదా? నిశ్శబ్దం. తీయి, లేకపోతే తలుపులు విరగొడతాను. ఆ పని చెయ్యి, ఆ పక్క ఏ పక్క ఉన్న ఫ్లాట్ల వాళ్ళు వస్తారు. నీ రాక్షసత్వం అందరికీ తెలుస్తుంది. సరే, తలుపులు విరగొట్టను, తలుపు తీ అన్నాడు అవినాష్. తీయను. ఈ తలుపు తీస్తే బయట రెడీగా ఉన్న ఓ పిచ్చి కుక్క కరిచిన వాడు లోపలికొస్తాడు. నన్ను వాడి చేతుల్లో పడమంటావా అంది గరిమ. గరిమ స్త్రీల విధులు కాకుండా హక్కుల గురించి మాట్లాడింది. జరుగుతున్న అన్యాయం గురించి మాట్లాడింది. మగవాళ్ల కాళ్ల కింద నలిగిపోతున్న ఆడవాళ్ల హృదయాల గురించి మాట్లాడింది. రాజకీయాల్లోకి ప్రవేశించాలన్న ఆలోచన ఉన్న అవినాష్కి భార్యని అణిచివేయాలని ఉన్న అహంకారం గురించి మాట్లాడింది. యుగాలుగా అనాదిగా ఆడవాళ్లకి జరుగుతున్న అన్యాయాల గురించి మాట్లాడింది. అసమానతల గురించి అంది. ఎన్నో ఎన్నో అంది. అవినాష్కి ఆశ్చర్యం వేసింది. గరిమ వాగ్దాటికి, ఆ పటిమకి ఇన్నాళ్లు నోరు విప్పని గరిమ ఓ మంచి వక్త అవడానికి అవకాశం ఉందనిపించింది. కంగ్రాట్స్, నీ మాటలు విన్నాక అభినందించకుండా ఉండలేకపోయాను. నేను ఓడిపోయాను, నేను ఒప్పుకుంటున్నాను. నాకన్నా నువ్వు బాగా మాట్లాడగలవని. గరిమ పకపకా నవ్వింది. నువ్వు ఓ వృక్షానివి, నీ నీడలో ఉంటే గడ్డి కూడా మొలవదు. నేను నీ నీడని, నీ వెనకాలే నడవాలి. ఇవి నువ్వన్నవే. వెనక్కి తిరిగి చూసే అలవాటు లేనే లేదు. అలాంటప్పుడు నాలో ఉన్న టాలెంట్ నీకేం కనిపిస్తుంది? సారీ, నిజంగా బాధపడుతున్నాను. రాజకీయాల్లోకి వద్దామనుకుంటున్నాను కాబట్టి నువ్వు నా స్పీచ్లు తయారు చేసి మనిద్దరం కలిసి పనిచేద్దాం. గరిమకి ఆశ్చర్యం వేసింది. ఈ మార్పు నిజమైనదేనా? నమ్మచ్చా?
గరిమకి గెలిచినంత సంతోషంగా ఉంది. తలుపు తీసింది. అన్నట్టుగానే అవినాష్ మారినట్లుగా కనిపించాడు. కానీ మారలేదు. ఆ సంగతి మరో వారానికి తెలిసింది. గరిమ కడుపుతో ఉందని వాళ్ల బిల్డింగ్లో వాళ్ల పిల్లలిద్దరూ ముంబై వస్తున్నారని, వాళ్లతో పచ్చళ్ళు కొన్ని స్వీట్లు అవి పంపిస్తున్నట్లుగా ఫోన్ చేసింది గరిమ తల్లి కామాక్షి. అన్నట్లుగానే ఆ పిల్లలిద్దరూ వచ్చారు. ఇంటర్ పరీక్షలు రాశారట, సెలవులట. అందుకని వాళ్ళ వాళ్ళెవరో చెంబూర్ ఆర్సీఎఫ్ కాలనీలో ఉంటున్నారట. వాళ్ళింటికి సెలవులకు వెళ్తున్నారట. ఆ పిల్లలిద్దరికీ భోజనానికి ఉండమంది. భోజనం అయిపోయాక ప్రయాణం బడలికతో నిద్రపోయారు. సాయంత్రం అయిపోతుంది. కొత్త ఊరు, మర్నాడు పొద్దున పంపొచ్చు అని వాళ్ళని ఆ ఇద్దరిని ఉండిపోమ్మంది. అవినాష్ ఇంటికి వస్తూనే వాళ్ళిద్దరినీ చూసి ఏం మాట్లాడకుండా లోపలికి వచ్చి వంటింట్లో వంట మనిషితో మాట్లాడుతున్న గరిమని పిలిచి గదిలోకి వెళ్ళిపోయాడు. వాళ్ళెవరు, ఇక్కడెందుకున్నారు? వాళ్ళు మా అమ్మ వాళ్ళు ఉండే ఫ్లాట్లలో ఉండేవాళ్ళు. వాళ్ళు వస్తుంటే ఏవేవో పంపింది. వాళ్ళ వాళ్ళు చెంబూర్లో ఉంటారట. సాయంత్రం అయిపోయిందని పొద్దున్నే వెళ్ళమని అన్నాను. గొప్ప పని చేసావు వ్యంగ్యంగా అన్నాడు. గరిమకు అవమానం అనిపించింది. తనకు తెలిసిన ఓ ఇద్దరు స్టూడెంట్స్ని తన ఇంట్లో ఓ పూట ఉండమనే స్వాతంత్రం తనకు లేదా? మనిషిలో హుందాతనం పోతుందేమిటి? వాళ్ళుండగా ఏదైనా గొడవ చేస్తాడేమోనని భయపడింది. కానీ ఏం జరగలేదు. నిశ్శబ్దంగా ఉన్నాడు. మర్నాడు పొద్దున్నే వెళ్ళిపోయారు. అది కోపం అని తెలుసు గరిమకి. వాళ్ళకి ఆర్సీఎఫ్ కాలనీ ఎలా వెళ్లాలో అన్నీ పేపర్ మీద ఓ మ్యాప్ లాగా వేసిచ్చింది. అవినాష్ మధ్యాహ్నం వచ్చాడు. మొహం చూడ్డానికి భయపడింది. ఏదో జరగబోతుందని తెలుసు. వెళ్ళిపోయారా అన్నాడు గరిమను చూసి. తలూపింది. వాళ్ళెవరు? నాకు తెలీదు, మా అమ్మ వాళ్ళుండే బిల్డింగ్లోనే ఉంటారు. అంతే నాకు తెలుసు. వాళ్ళ గురించి నీకు తెలీదా? లేదు. నేను నమ్మను. నీ ఇష్టం, నువ్వు నమ్మితే నమ్ము, లేకపోతే లేదు. అసలు అనుమానించే గుణం నీకుంది కాబట్టి అంటున్నావు. నువ్వెవరితో మాట్లాడినా నేను ఎప్పుడైనా అడిగానా? నీకు వాళ్లతో ఉన్న సంబంధం ఏమిటి అని అడిగానా? చెంప చెల్లుమంది. కొట్టడం ఎందుకు? నేను అన్నానా? నువ్వు నన్ను అనొచ్చు, కానీ నేను నిన్ను అడగకూడదా? ఏం న్యాయం నీది? వాళ్ళెవరో అడిగావా? లేదు. జరిగిందేమిటో అసలు నీకు తెలీదు. నేను అన్నది నువ్వు నమ్మలేదు. నేను నమ్మను. నీకు పెద్ద సంజాయిషి ఇచ్చి నేను అన్నది నిజం అని నమ్మించలేను అంటూ వెళ్ళిపోయింది. ఆమె వెనకాలే వచ్చాడు. కానీ చాలాసేపు మాట్లాడు, పైగా రాత్రి కూడా ఉండమన్నావు. పొద్దు నేను వెళ్ళాక వెళ్లారు. మీ మాటలు అలా నడుస్తూనే ఉన్నాయి. గరిమకి అసహ్యం వేసింది. అక్కడి నుంచో నా మాటలు వినడానికి దుర్భరంగా ఉంది. ఛీ, నాకు నీతో మాట్లాడాల్సిన పనిలేదు. ఇంత అసహ్యంగా అంటారా? అసహ్యం అని అంటావా అంటూ కొట్టడానికి పరిగెత్తాడు. గరిమ తప్పించుకోబోయింది. ఆమె జుట్టు పట్టుకున్నాడు, లాగాడు, టపటపా ఎడాపెడా కొట్టాడు. ఏదో చిట్లినట్లయింది, ఏదో బద్దలైంది.
మొద్దు బారినట్లయింది. దెబ్బలు తన శరీరానికి కాదన్నట్లుగా ఉండిపోయింది. నిశ్శబ్దం. వెళ్ళిపోయినట్లున్నాడు. చాలాసేపటికి మనిషి అయింది. ఆలోచించే మనిషి అయింది. అసలు తనేనా ఇలా ఇన్ని దెబ్బలు తింటూ ఉండడం ఏంటి? తమ ఇద్దరి మధ్య ప్రేమ, ఆదరణ, ఆప్యాయత లేవు. తను అలాంటి సంసారం చేస్తుంది. తన మీద తనకే అసహ్యం వేసింది. అవమానంతో మనసు ఉడికిపోతుంది. ఏం చేయాలో తెలియలేదు. ఎలా అవినాష్ మీద ప్రతీకారం తీర్చుకోవాలో తెలీదు. పోలీస్ రిపోర్ట్ ఇస్తే అది లాభం లేదు. ఎందుకంటే ఎయిర్పోర్ట్లో ఎన్నోసార్లు చూసింది, వింది. పోలీసులు, నేరస్తులు, పోలీస్ స్టేషన్లు, వాటి చుట్టూ తిరగడం, అందరి నోళ్లల్లో పడడం, అనవసరం అయినవి బయటికి రావడం. అందుకే ఆ పోలీస్ రిపోర్ట్ అన్న క్వశ్చన్ లేదు. ఊహు, లాభం లేదు. బాత్రూంలోకి వెళ్ళింది మొహం కడుక్కోవడానికి. అక్కడున్న పెద్ద అద్దంలో తన మొహం చూసుకుంది. అది తన మొహమేనా? అనుమానం వచ్చింది. ఎందుకంటే అక్కడ ఓ భయంకరమైన ఆకారం ఉంది. ఓ మంత్రగత్తె జుట్టులా, అంటకత్తెర వేసిన పొట్టి జుట్టులా, పైకి ఇనప ఊసల్లా లేచిన పొట్టి జుట్టు. పొడుగు జుట్టు ఇంత దూరం వెళ్ళి టెంకె పీచులా కొయ్యలా నుంచుంది. కొన్ని పాయలు భుజం మీద, నుదుటి మీద ఇష్టం వచ్చినట్లుగా వాలిపోయాయి. కుడివైపు ముక్కు కనిపించలేదు. వాచిపోయిన చెంప పై పెదవితో కలిసిపోయింది. కింది పెదవి బాగా ముందుకొచ్చింది. పై పెదవి పైన రక్తం కారడానికి సిద్ధంగా ఉంది. కుడివైపు కన్ను మూసుకుంది. దాని కింద భాగం కమిలిపోయి ఉంది. నోట్లో నీళ్లు పోసుకొని ఉమ్మేసింది. ఎర్రగా బయటికి వచ్చింది. తన రక్తం తనే కళ్ళ చూస్తుంది. పైగా రుచి కూడా చూసింది. చల్లటి నీళ్లు తీసుకుని మొహం కడుక్కుంది. గుప్పెడు టిష్యూ పేపర్లు తీసుకుని మొహం ఒత్తుకొని బయటికి వచ్చింది. ఇప్పుడు భర్తతో సఖ్యంగా ఉండగలదా? ఇష్టం లేని విషయంలో రాజీ పడాలా? ఈ జీవితం మీద ఉన్న విముఖతని చూపించాలంటే ఆత్మహత్య ఒక్కటే పరిష్కారంగా అనిపించింది. చాలా ఆలోచించింది. ముందు జీవితం గురించి కాదు, వర్తమాన జీవితం గురించి మాత్రమే ఆలోచించింది. కడుపులో పెరుగుతున్న పిండం గురించి ఆలోచించాలని అనుకోలేదు. దాని గురించి ఆలోచిస్తే అవి మనసును కట్టేస్తాయని తెలుసు. లోపలి జీవి, బయట అవినాష్, ఈ రెండిటి మధ్య మనసు ఊగిసలాడసాగింది. కానీ అవన్నీ క్షణికం. జరిగిన హింస, అవమానం ముందు అవన్నీ వెనక్కి వెళ్ళిపోయాయి. ఓ రకమైన ఉన్మాద స్థితి. నిద్రమాత్రలు కనిపించాయి. అవి ఎప్పుడైనా అవినాష్ వేసుకుంటాడు. అవి తీసుకొని వేసుకొని నీళ్లు తాగేసింది. నేను తీసుకున్న నిర్ణయం నన్ను మోసం చేసింది. జీవితంలోని ముఖ్యమైన మలుపులో ఓడిపోయాను. కనీసం ఈ నిర్ణయం నన్ను మోసం చేయకూడదు. జరిగిన దానికన్నా చావు భయంకరమైంది కాదు అని అనుకొని మంచం మీద వాలింది. లేచింది. కాసేపు అటు ఇటు తిరిగింది. అద్దం ముందు కూర్చుంది. ఓ మంత్రగత్తె, ఓ పిచ్చిదాని లాంటి మనిషి అందులో ఉంది. తన మొహం తనకే ఎలాగో అనిపించి చూడ్డానికి ఇష్టపడలేదు. మళ్లీ మంచం మీద వాలింది. తన అరచేతులు చూసుకుంది. ఎన్నో రేఖలు అటూ ఇటూ వెళ్తూ కలుసుకుంటూ విడిపోతూ ఉన్నాయి. అందులో ఏది నిజమైందో తెలియదు, ఏది నిజం కాలేదో తెలియదు. అయితే ఇప్పుడు దాని గురించి ఆలోచించే టైం లేదు.
అలా అలా చూస్తుంటే అన్ని రేఖలు కలిసిపోతున్నాయి. ఏమీ కనిపించడం లేదు. కింద ఏదో ఉన్నట్లు అనిపించింది. బలవంతంగా కింద ఉన్న కార్పెట్ని చూసింది. ఏదో సరిగ్గా కనిపించడం లేదు. జారింది. కార్పెట్ మీదకు వచ్చి పడుకుంది. కళ్ళు మూసుకుపోతున్నాయి. ఏదో ఎక్కడికో వెళ్ళిపోతున్నట్లుగా అనిపిస్తుంది. మైకం ఎక్కడికో లోయల్లోకి జారిపోతున్నట్లుగా ఉంది. ఉలిక్కి పడింది. ఎక్కడికో ఎక్కడికో అలా అలా వెళ్ళిపోతుంది. ఆ ప్రయాణం ఆగిపోయింది. అంతా ప్రశాంతత. కళ్ళు మూసుకుపోయాయి. ఆ తర్వాత కళ్ళు బలవంతంగా తెరిచింది. హాస్పిటల్, ఫినాయిల్, డెటాల్ వాసనలు, మాటలు, శబ్దాలు అన్నీ స్పష్టంగా కాకపోయినా వినిపిస్తున్నాయి. ఆమె బతుకుతుందా? ఆమె ఎలాంటి మనిషి అంటే పోరాటం చేసే తత్వం గల మనిషే. ఆ సమాధానం వినపడలేదు. పోరాడే తత్వం ఉన్న మనిషి అయితే బతుకుతుంది, అదొక్కటే ఆశ. బాధతో మనసు శరీరం రెండూ మూలిగాయి. మరో రెండు రోజులకి గరిమ ఇంటికొచ్చింది. పోరాడే తత్వం ఉన్న మనిషిని, అందుకు బ్రతికాను. అనుకున్నది సాధించగలననుకున్నాను, కానీ ఓడిపోయాను. ఇప్పుడు జీవితంలో పోరాడాలన్న ఉత్సాహం లేదు. నిద్రొస్తుంది. ఈ నిద్ర జీవన మరణాల మధ్య నిద్ర. కలలు లేవు, కలలు ఉండవు అని అనుకుని మంచం మీద నిద్రపోయింది. రెండు రోజుల వరకు మత్తు వదల్లేదు. తను పోరాడింది, కానీ ఏం కాలేదు. ఫలితం సున్నా. మరి లోపల బిడ్డ ఎలా ఉందో? తన ఆత్మహత్య యత్నం ఆ జీవి మీద ప్రభావం చూపిస్తుందా? అబార్షన్ అవ్వలేదు. లోపల బిడ్డ తనకన్నా గట్టి ఫైటర్, అందుకే బతికింది. జరిగినది మర్చిపోవడానికి ప్రయత్నిస్తుంది. కానీ అవినాష్ మర్చిపోలేదు. ఆ రాత్రి పడగ్గదిలోకి వచ్చాడు. తెల్లటి నైట్ డ్రెస్. అవినాష్కి అన్ని డ్రెస్సులు నప్పుతాయి. మధ్య వయసులో ఉన్న ఓ మోడల్లా ఉంటాడు. ఏ క్షణంలోనైనా ఫోటోకి తయారైనట్లుగా ఉంటాడు. అవినాష్ మొహం చూడ్డానికి ఇష్టపడలేదు. పక్కకు తిరిగింది. ఏదో సాధించాలని అనుకుంటున్నావేమో, కానీ తెలియకుండా పెద్ద నేరం చేసావు. భయపడింది. ఏదో గొడవకి ఇది నాంది. అలాంటి గొడవ ఏం కాకూడదని క్షమించు అని అనేసింది. ఆమె మొహం వైపుగా వచ్చి నించున్నాడు. క్షమించడమా? నిన్న? No way. ఈ పని చేసి నాకు ఒక రకంగా నీ మనసుకి శరీరానికి శిక్ష వేశావని అనుకుంటున్నావేమో, కానీ ఈ శిక్ష పడింది నా పరువుకి, ప్రతిష్టకి, నా గౌరవానికి. తెల్లబోయింది. అవినాష్ ఆ వైపు నుంచి ఎదురుదాడి చేస్తుంటే. నిన్ను పరీక్ష చేసిన డాక్టర్ ఎవరో తెలుసా? డాక్టర్ మకరంద్ దేశాయ్. అయితే ఏమిటో అన్నట్లుగా చూసింది. అలా చూస్తావేమిటి? డాక్టరు మగవాడు. మాట పడిపోయింది. నోరు తెరుచుకొని ఉండిపోయింది. ఓ రోగిని పరీక్ష చేస్తున్నప్పుడు ఆ డాక్టర్కేం తెలీదు. పేషెంట్ ఆడో మొగో అన్న ధ్యాస ఉండదు. కానీ అవినాష్ ఏమిటి ఇంతల్లా నేలకు జారిపోతున్నాడు? నన్ను క్షమించు, నీకు శిక్ష పడాల్సిందే అంటూ పిడిగుద్దులు వేశాడు. ఛీ అంటూ వెళ్ళిపోయాడు. దేవుడు తన వైపు లేనందుకు బాధపడింది. ఆ క్షణంలో బతికినందుకు దేవుణ్ణి తిట్టుకుంది. ఎందుకు బతికించాడో.
ఎవరో కాలింగ్ బెల్. వెళ్ళిపోయాడు. ఊపిరి పీల్చుకుంది. ఇది తన స్వేచ్ఛ. అవినాష్ లేకపోతే వచ్చేది. ఇది జరిగిన తర్వాత ఆమె ఇంద్రియాలన్నీ పనిచేయడం మానేశాయి. మెదడుకి పక్షవాతం వచ్చినట్లుగా అనిపిస్తుంది. తన జీవితాన్ని అవినాష్ తన చేతిలోకి తీసుకున్నాడు. తన మెదడులోని గుజ్జు తీసేశాడు. తనని ప్రాణం ఉన్న బొమ్మను చేశాడు. దారాలన్నీ తన చేతిలో ఉంచుకున్నాడు. ఆడించేస్తున్నాడు. ఆ దారాలు చిక్కుపడిపోతున్నాయి. తనకు స్వేచ్ఛనివ్వకుండా వెళ్ళని చేతుల్ని గట్టిగా పట్టుకున్నాడు. ఆ దారాలు విడిపోకపోతే ఎప్పటికీ ఇలాగే, లేకపోతే ఇంకా ఎంతకన్నా అధ్వాన్నంగా. గరిమకి మరో భయం పట్టుకుంది. లోపలున్న జీవి సరిగా ఉందా లేదా? ఉండే ఉంటుంది. ఇన్నిసార్లు డాక్టర్లు పరీక్షించారు, ఎవరూ ఏమనలేదు. ఒకవేళ ఏదైనా అబ్నార్మల్గా కనిపించుంటే అప్పుడే చెప్పేవారు కదా. ఆ సమయాన మానసికంగా ఆ పాపని ఉంచుకోవడానికి ఇష్టపడలేదు. ఇప్పుడు తను బతికి బయటపడింది. కానీ ఆ పాప తన స్వార్థానికి బలైపోయిందా? ఆమె నెలలు పూర్తయినప్పుడు అవినాష్ లండన్ వెళ్లాల్సి వచ్చింది. గరిమ రాననన్నా తీసుకుని వెళ్ళాడు. అమ్మతో మాట్లాడుతున్నా ఊరట కలగడం లేదు. అవినాష్ గురించి తల్లితో చెప్పడానికి ఇష్టపడలేదు. చెప్పుకోదగ్గ స్నేహితుల్ని దూరం చేసుకుంది. ఈ సమయంలో ఇంత ఒంటరితనం అనుభవిస్తుంటే డెలివరీ ఎలా అవుతుందో అని అనుకుంది. పొజిషన్ చూసి మరో వారంలో డెలివరీ అవుతుందని అంది. ఆమె ఎంతో ఆత్మీయంగా మాట్లాడుతుంటే చాలా దగ్గరగా అనిపించింది. ఆమెతో తన మనసులోని బాధను చెప్పుకోవాలనిపించింది. అందుకే గరిమ తన ఆత్మహత్య ప్రయత్నం బయటపడడం, భర్త మనస్తత్వం, తన మానసిక వేదన అన్నీ చెప్పుకుంది. ఆమె మౌనంగా అన్నీ వింది. నా సలహా కావాలా, ఓదార్పు కావాలా? అంత పెద్దవి నేను అడగను. మీరు నా బాధ విన్నారు, అదే చాలు. గుడ్. చెప్పేది షాకింగ్గా ఉండొచ్చు. నిష్కర్షగా చెప్తున్నాను. నీకు సాయం ఎవరూ రారు. నీలో నీ భర్త దాష్టికాన్ని ఇంకా భరించలేను అన్న స్థితి రావాలి. అప్పుడే నువ్వు దేనికైనా తెగించగలవు. అప్పుడే ఆలోచించగలవు. నీకు నువ్వే రక్షించుకోగలవు. అది ఎలా అన్నది నువ్వు చూసుకోవాలి. నిజమే, తనని తానే రక్షించుకోవాలి. రక్షించుకోవడం అంటే పోలీసులను పిలవడమా? నలుగురు ముందు అవినాష్ని దులిపేయడమా? నలుగురు ముందు అంటే అది వర్కౌట్ అవదు. మన సమాజంలో పెళ్ళైన స్త్రీ పురుష సంబంధాలు ఏ దశలో ఉన్నాయో తెలుసు. అందుకని వాళ్ళకి అవినాష్ది తనది సమస్య పెద్దగా ఆశ్చర్యం వేయదు. సరే, ఇంక పోలీసులా? వాళ్ళదేముంది, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే అవినాష్ని పట్టుకుంటారు. ఆ తర్వాత డబ్బున్న అవినాష్ ఏదో విధంగా బయటికి వస్తాడు. ఇంటికి ఎలాగూ వస్తాడు. అప్పుడు మళ్ళీ పడగ్గదిలో మంచం మీద ఎదురెదురుగా ఉండవలసిన వాళ్ళు తమిద్దరే. ఒంటరిగానే ఉండాలి. అప్పుడేం జరిగినా ఆ నాలుగు గోడల మధ్య ఉండిపోతుంది. ఎవరూ సాయం రారు. ఆ తర్వాత జీవితం భయంకరంగా ఉంటుంది. ఇది వరకటి కన్నా అధ్వాన్నంగా ఉండొచ్చు. ఇది ఇలా ఉంటుంది. అందుకని పోలీసులు కూడా కాదు. ప్రస్తుతానికి నిశ్శబ్దం ఒక్కటే పరిష్కారం.
అయితే ఈ నిశ్శబ్దం అవినాష్ని రక్షించడానికే కాదు, తనను తాను రక్షించుకోవడానికి. అయితే నిశ్శబ్దం పెద్దగా ఉపయోగపడింది ఏమీ లేదు. దూరం ఇంకా పెంచింది. లండన్లో బాబు పుట్టాడు. అవినాష్ సంతోషానికి హద్దుల్లేవు. అన్నీ మర్చిపోయాడు. గరిమ కూడా అన్నీ మర్చిపోయినట్లు నటించింది. ముంబై వచ్చేశారు. కొడుకు పుట్టినందుకు పెద్ద పార్టీ. అత్తగారింట్లో వాళ్ళు కూడా వచ్చారు. అందరిది ఒకటే మాట, వంశానికి వారసుడు అని. గరిమకు అర్థం కాలేదు, వారసుడు దేనికో, మరో అవినాష్ తత్వమా? ఓ రెండు నెలలు అక్కడ ఇక్కడ అమ్మ వాళ్ళింట్లో అన్ని చోట్ల పార్టీలే. ఇప్పుడు తన జీవితంలో ప్రతిరోజు నాటకమే. అవినాష్ కూడా అంతే అయి ఉండొచ్చు. వంచనలు, మోసగింపులు, అబద్ధాలు, ఇదే జీవితం. తన బంధంలో ప్రేమ ఉందో లేదో తెలీదు. వెళ్ళిపోలేని స్థితి మూలంగా అవినాష్తో ఉంటుంది. ఇలాంటి సమయంలో దీపిక మళ్ళీ వచ్చింది. పాత ప్రేమ రివైవ్ అయినట్లుంది దీపికలో. పీయూష్ని చూడాలన్న నెపంతో రోజు వస్తుంది. అవినాష్ వచ్చే వరకు ఉంటుంది. తర్వాత ఇద్దరూ కలిసి వెళ్తుంటారు. ఇది లేటెస్ట్ హారర్. దీన్ని ఎలా తీసుకోవాలో గరిమకు తెలియడం లేదు. ఎక్కువ పరిచయం లేనప్పుడే ఆమెతో సమస్య వచ్చింది. ఇప్పుడు రోజు వస్తుంటే ఆ సమస్య పరిష్కారం లేనిదిగా అనిపిస్తుంది. ఆ ఇంట్లో తనేమిటో తనకే తెలియడం లేదు. ఈ మాట పేగుబంధానికి కట్టుబడిపోయింది. అందుకే విడాకుల దిశగా ఆలోచించడం మొదలెట్టింది. విడాకులు తీసుకుంటే దీపికను పెళ్లి చేసుకుంటాడు, తీసుకోకపోతే కూడా చేసుకుంటాడు. అప్పుడు తను మరో మీనాక్షి. ప్రస్తుతం తన ఇంట్లోంచి వెళ్లడం తప్ప మరోటి చేయనేరదు. బట్టలు సర్దేసుకుంది. టాక్సీ మాట్లాడుకుంది. శాంటాక్రూజ్కి వెళ్ళిపోయింది. ఏ ఫ్లైట్లో సీటు దొరికితే అందులో హైదరాబాద్ వెళ్ళడానికి నిశ్చయించుకుంది. మధ్యాహ్నంకి దొరికింది. హైదరాబాద్ వెళ్ళాక టాక్సీ చేసుకుని ఇంటికి వెళ్ళింది. తనెందుకు హైదరాబాద్ వచ్చిందో తల్లికి చెప్పలేదు. ఆమె అడగలేదు. పది నెలల కొడుకుని తీసుకొని వచ్చింది. కొడుకు పుట్టాక రాలేదు, ఇప్పుడే వచ్చింది. అది వాళ్ల సంతోషం. గరిమ అక్కలు కూడా గరిమను చూడ్డానికి వచ్చారు. ఓ నాలుగు రోజులు అంతా కలిసి ఆనందంగా గడిపారు. ఆ తర్వాత వెళ్ళిపోయారు. అవినాష్ ఫోన్ చేశాడు. ఉలిక్కి పడింది. ఓ విధంగా ఆమె అవినాష్ని మర్చిపోయింది, గుర్తుకు రాలేదు. నువ్వొచ్చిన రోజే. ఏ ఏమడిగాడు? ఏముంది, నువ్వొచ్చావా, క్షేమంగా చేరావా అని అడిగాడు. ఫోన్ నీకు ఇస్తాను అని అన్నాను. వద్దు, గరిమ క్షేమంగా చేరిందా లేదా అని అడగడానికే ఫోన్ చేశాను, ఆమెను ఎంజాయ్ చేయనివ్వండి అని అన్నాడు. అంతే. ఇంత సాధువులా ఉంటాడని అనుకోలేదు. మనిషి మారితే వెళ్ళిపోవచ్చు. ఈ సమాజంలో స్త్రీకి భర్త హోదా పరపతితోనే గౌరవం అనుకుంది. బాగానే ఉంటే విడిపోవడం ఎందుకు అనుకుంది. చర్మం మొద్దుబారిపోయింది. అన్నింటినీ దులిపేసుకుంది.
అవినాష్ ఫోన్ చేశాడు అంది అమ్మ. రాత్రి ఫోన్ చేశాడు మళ్ళీ. వారం రోజులైంది వెళ్ళి, ఎప్పుడొస్తున్నావు? దీపిక వెళ్ళిపోయిందా? వెళ్ళిపోయింది, ఇంకరా. మళ్ళీ అభిమానం దెబ్బతింది. ఆమె వెళ్ళిపోయింది రా అంటుంటే. నేను రాను, నీ పిలుపు నాకు నచ్చలేదు. నిన్నెలా రప్పించుకోవాలో నాకు తెలుసు. బెదిరిస్తున్నావా? లాయర్తో మాట్లాడతాను. నా కొడుకుని నేను తీసుకుంటాను. నీ తరం కాదు. చూస్తావుగా నేనేం చేస్తానో. పెట్టేశాడు. ఇదేమిటి ఇలా మాట్లాడుతున్నాడు? తన ఇష్టం వచ్చినట్లు తను ఉండలేకపోతుంది ఎందుకని? తల్లి తండ్రి రెండు రోజులు అయ్యాక అడిగారు, నువ్వు ఇంట్లోంచి వచ్చేసావా? జరిగిందంతా చెప్పింది. నిశ్శబ్దంగా విన్నారు. దాని అర్థం గరిమకు తెలియలేదు. మరేమిటి అవినాష్ ఫోన్లో ఏడ్చేస్తున్నాడు? నిన్ను పంపించమని ఒకటే గొడవ పెట్టేస్తున్నాడు. నువ్వు లేకుండా కొడుకు లేకుండా ఉండలేనంటున్నాడు. ఇలారా, ఫోన్లో ఉన్నాడు, మాట్లాడు అంటూ ఫోన్ అందించాడు. గరిమని నేను పిచ్చి పిచ్చిగా ప్రేమించాను, ఎలాగైనా పంపించేయండి. నేను రాను కఠినంగా అంది గరిమ. సారీ, నన్ను వదిలి వెళ్లకు గరిమ ప్లీజ్. టక్కున ఫోన్ పెట్టేసింది. ఓ రోజున అవినాష్ అన్నయ్యలు సుభాష్, మితేష్ ఫోన్లు చేశారు. అవినాష్ అన్నం తినడం లేదు, గడ్డం పెంచేసుకున్నాడు. అందరి దగ్గర నిన్నెంత ప్రేమిస్తున్నాడో చెప్తున్నాడు. ఇవన్నీ నీకు సరిపోదా? అవినాష్ నిన్నెంతగా ప్రేమిస్తున్నాడో తెలియడానికి. వచ్చే ఇంట్లోని గొడవల్ని నాలుగు గోడల మధ్య చూసుకోవాలి, బయటికి వెళ్ళడం అంత మంచిది కాదు. అందుకే మీనాక్షిని మా ఇంట్లోనే ఉంచేశాం. ఆమెకి పిల్లలకి ఏ లోటు రాకుండా చూస్తున్నాం. మనిషి అన్నాక ఏవేవో బలహీనతలుంటాయి, దాన్ని చూసి చూడనట్లుగా ఉండాలి, లేదా క్షమించేయాలి. నువ్వు వచ్చేస్తేనే మంచిది అన్నారు. గరిమకి అర్థం అవడం లేదు. అవినాష్ ప్రవర్తన నచ్చలేదు. తను ఉండడానికి ఇష్టపడడం లేదు. అది తన ఇష్టం. మధ్యలో ఈ అన్నయ్యల సలహాలేమిటి? తనకింత నీతులు చెప్తున్న వాళ్ళు అవినాష్కి చెప్పారా? అవినాష్ని మార్చడానికి ప్రయత్నించారా? అదేం లేదు. తనని సర్దుకోమని అంటారేమిటి? మర్నాడు ఉదయం లోపలేదో పని చేసుకుంటుంటే ముందు గదిలో ఎవరివో మాటలు వినిపిస్తున్నాయి. ఒక్కసారి గుండె ఆగినట్లయింది. అది అవినాష్ గొంతు. ముంబై నుంచి వచ్చాడా? ఏదో కోపం సాధిస్తే ఎలా? ఎవరికీ నష్టం చెప్పు. నిన్నటి వరకు మీనాక్షి ఎవరో తెలీదు, ఇప్పుడు కూడా అలాగే ఉండు. అంతేకాని ఓసారి పెళ్ళయింది మోసం చేశాడు అని అనుకుంటే మేమేం చెప్పలేం. ఇంకొక విషయం, విడిపోవాలని అనుకుంటే నువ్వు నిన్ను మర్చిపోయేలాంటి బిజీగా ఉండేలాగా చూసుకోవాలి. అయినా మరో ఛాన్స్ ఇవ్వు, విడిపోవడం చాలా కష్టం. అమ్మ మాటలకి ఏడుపొచ్చింది. అభిమానం పోయింది. అవమానంగా అనిపించింది. ఆ ఇంట్లోంచి చెప్పకుండా వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ అదే ఇంటికి వెళ్తుంది. ఛ, ఏం జీవితం! గబగబా గదిలోకి వచ్చాడు అవినాష్. మీరు నా ప్రాణం, నన్ను వీడి నుంచి దూరం చేయకు. ఏం మాట్లాడలేదు. వీడి మీద ఒట్టే వెళ్ళనని, నన్ను అన్యాయం చేయనని.
గరిమకి ఏం చేయాలో తెలియలేదు. నిశ్శబ్దంగా కారులో కూర్చుంటే అనిపించింది, మళ్లీ అవినాష్ని నమ్మి వెనకాలే వెళ్తుంది. తను ఓ గొర్రె. విమానంలోనే తినడం అయింది. శాంటాక్రజ్ నుంచి బయటకు వచ్చేసరికి సాయంత్రం నాలుగు దాటింది. ఓ వారం రోజులు బాగానే ఉన్నాడు. ఎంతో నమ్రతగా, ఒబీడియంట్ హస్బెండ్ లాగా ఉన్నాడు. పీయూష్ పుట్టినరోజని జాహు తారాలో ఉన్న పెద్ద హోటల్లో లంచ్ ఇచ్చాడు. ఆ తర్వాత సిద్ధి వినాయక్ గుడికి వెళ్లారు. మనిద్దరం విడిపోకూడదు, అందుకే నిన్ను ఈ గుడికి తీసుకొచ్చాను, నువ్వు కావాలి. ఇది స్వార్థం. అతని ఆలోచనలు, ఆరాటాలు అన్నీ స్వార్థం. అది అతని తత్వం. ఏదో అనేస్తాను కానీ నేనెంతో బాధపడుతున్నాను. ఇదివరకు కూడా అన్నాను కదా, అప్పుడెందుకు వెళ్ళిపోలేదు? గరిమ మౌనం అవినాష్కి సంతోషం ఇచ్చింది. ఆమె ఓడిపోయి తను నెగ్గినట్లు అనిపించింది. అంతే. మళ్ళీ ఎన్నో అడగాలనుకుంది. దీపిక గురించి, మీనాక్షి గురించి, చేతి వాటం, నోటి దురుస్తనం, ఇలా ఎన్నో ఎన్నో. మనసులో ఎన్నో ప్రశ్నలు, తర్కాలు. కానీ అవన్నీ కూడా అవినాష్ భర్తగా చూపించిన వినయంలో కరిగిపోయింది. గుడి నుంచి ఇంటికొచ్చాక ఓ పదిహేను రోజులు ప్రశాంతంగా గడిచాయి. లక్షద్వీప్ హనీమూన్కి వెళ్దాం అన్నాడు అవినాష్. గరిమ మనసు ఇంకా మామూలుగా అవలేదు. చిత్రం, అవినాష్ పాతాళంలోకి తోసేసినా మళ్లీ తలెత్తింది. అవినాష్ వెనకాల రెండో హనీమూన్కి తయారైంది. మేడం అంటూ పిలిచింది మాధవి గరిమని. పుస్తకంలోంచి తలెత్తి చూసింది మాధవిని. ఈ సమయంలో ఆమె ఎంతో దగ్గరగా అనిపించింది. రండి, పకోడీలు చేశాను, పీయూష్ తింటున్నాడు, మీరు వాడితో కూర్చొని తినేయండి. నవ్వింది. పుస్తకం పక్కగా పెట్టింది. మెల్లిగా లేచింది. ఇప్పుడు కడుపు కనిపిస్తుంది అని అనుకుంది మాధవి. మొహంలో మెరుపు. ఆమె అందానికి తనే మైమర్చిపోతుంటే అవినాష్ సంగతి వేరే చెప్పక్కర్లేదు. నువ్వు కూడా తిను, మొహమాట పడింది మాధవి. కాదు, నా పక్కన కూర్చొని తినాల్సిందే అంటూ లేచి పక్కనే క్యాబినెట్లోంచి ప్లేట్ తీసి అందులో పెట్టిన పకోడీల పక్కన రెండు రకాల సాసులు వేసింది. తప్పనిసరిగా కూర్చుంది మాధవి. నేను నిన్ను మా ఇంట్లో ఒక సభ్యురాలుగా చూస్తున్నాను. నువ్వు నా దగ్గర మొహమాట పడకు. మనిద్దరి మధ్య తేడా ఏం లేదు. నువ్వు నేను ఒకేలాంటి వాళ్ళం. అదే మనిద్దరినీ దగ్గరగా చేసింది. ఆ దగ్గరతనాన్ని అలాగే ఉంచు. మాధవి తల ఊపింది. ముగ్గురు కబుర్లు చెప్పుకుంటూ తిన్నారు. మాధవి, నిన్నొకటి అడుగుతాను, నిజం చెప్పాలి. ఆమెం అడుగుతుందో అన్నట్లుగా చూసింది. నీ భర్త రాజారావు గురించి ఆత్మన్యూన్యత ఎక్కువ అని అన్నావు, కానీ రోజంతా అలాగే ఉండడు. ఏదో నువ్వు చేసిన దాన్ని చూసి తన స్థితి గుర్తొచ్చినప్పుడే ఉంటాడు కదా. అలాంటి సంఘటనలు వదిలేస్తే మిగిలినప్పుడు ఎలా ఉంటాడు? నవ్వేసింది మాధవి. రాజారావు మొగుడు, అదే పెద్ద అర్హత. దాంతో ఎన్నైనా చేస్తాడు. ఎప్పుడైనా విరక్తి కలిగిందా? విడిపోవాలనిపించిందా?
కలిగితే మాత్రం ఏం చేస్తాను? నా పుట్టింటి వాళ్ళు ఏమీ లేనివాళ్ళు. రాజారావుని వదిలేస్తే నన్ను ఆదరించి నన్ను నా పిల్లల్ని పోషించే స్థితిలో లేరు. వాళ్ళు ఉండేదో చిన్న గది. అవన్నీ కాదు కానీ నేనే రాజీ పడిపోయి ఉండిపోయాను. అందుకే విరక్తి కలిగినా అది క్షణికం మాత్రమే. పిల్లలున్నారు కదా, అందుకే అలాంటి ఆలోచనల్ని దగ్గరికి వచ్చినప్పుడు మనసుని డైవర్ట్ చేసుకుంటాను. గరిమ ఆలోచిస్తుంది. తనకన్నా మాధవిలో చైతన్యం ఎక్కువ. అయినా ఫలితం లేని పోరాటం దండగ అనుకుంది. మొగుడు ఎప్పుడూ అధికారం చేయాలనే చూస్తాడు. భార్య దాన్ని శాంతంగా భరించాలనుకుంటుంది. అలాగే తయారైపోయారు. అందుకే ఆ రకంగా జీవించడానికే తయారైపోతున్నారు. మనం వాళ్ళ మీద ఆధారపడుతున్నాం కాబట్టి వాళ్ళు అధికారం చూపిస్తుంటారు. అయినా ఆత్మాభిమానం ఓసారి పోయాక ఆ తర్వాత ఎన్నిసార్లు పోతేనే. అందుకే కలిసి ఉండాల్సిన వాళ్ళం కాబట్టి ఉండడం అది యాంత్రికం. నీకు తెలిసిన వాళ్ళు విడిపోయారా? ఆ, మా వెనక వీధిలో ఉండే దయామయి అనే నర్సుంది. ఆమె మొగుడికి అనుమానం. ఇవాళ ఏం జరిగింది, ఏం చేశావు, ఇంకా చాలా చాలా అసహ్యంగా మాట్లాడుతుంటే కొట్టేస్తుంటే విడిపోయింది. ఆమె ఆర్థికంగా స్వతంత్రురాలు. తన డబ్బుతో తన పిల్లల్ని పోషించుకోగలదు. అంతా ఆమె చేసింది తప్పని లేదు, పైగా సమర్థించారు. ఆమె ఒక్క కేసైనా నీకు తెలిసింది? పైకి తెలిసింది ఇదొక్కటే. అయినా ఎన్నో కేసులు ఉండొచ్చు, కానీ బయటికి రాలేదు. ఏ ఊరైనా ఏ దేశం అయినా ఒకటే. పిల్లల కోసం, సంసారం కోసం, సమాజం కోసం, ఇహలోకం కోసం, పరలోకం కోసమో త్యాగం చేస్తుంది. వీళ్ళందరి కోసం భార్య చేయాల్సినవి ఉంటాయి. కానీ ఆమె వీళ్ళందరి వల్ల ఏం పొందొచ్చో ఉండవు. ఆమె ఆమెకు కూడా తెలీదు. ఎందుకంటే ఇతరుల కోసం బతికే ట్రైనింగ్కే చిన్నప్పటి నుంచి అలవాటు పడిపోతాం. మాధవి ఎంత చక్కగా చెప్పేసింది. చదువుకున్నా లేకపోయినా, ఆర్థిక స్వతంత్రురాలైనా కాకపోయినా ఇదేనా, ఇలాగే ఉంటారా? ఆ భార్యకి తెలుసు తన భర్త నుంచి ఏం పొందాలో, కానీ అడగదు. భర్త చేస్తున్న దాష్టికాన్ని చెప్పుకోదు. అసలు ఏదీ చెప్పదు. అతనికి ఇష్టమైన రంగులు, వంటలు ఆమెకు కూడా ఇష్టమే. ఇది నా అనుభవం అంటూ ఆఖరి మాటల్ని మెల్లిగా అంది. తర్వాత ఇద్దరూ ఏం మాట్లాడుకోలేదు. మాధవి టేబుల్ మీదున్న సామానంతా తీసుకొని వంటింట్లోకి వెళ్ళింది. ఇదండి ఆ ఇద్దరు నాలుగో భాగం. మరో భాగంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.